ఆ, జిల్లాలో ఒక లక్షల ఎనభై నాలుగు వేల ఐదు వందల ఆ, పంతొమ్మిది మెట్రిక్ టన్ శాండ్ మూడు డిపోలో ఉండేవి. అండ్ లాస్ట్ ఒక నలభై ఐదు రోజు నుంచి నూట యాభై ఐదు రూపాయలు పర్ మెట్రిక్ టన్, అంటే ఒక ట్రాక్టర్ అంటే ఏడు వందల ఐదు వందల రూపాయలు. ఇది ఓన్లీ ట్యాక్సెస్, అంటే ఇది కోస్ట్ కాదు. ఫర్ ఎగ్జాంపుల్ జిఎస్టీ పే చేయాలి, సీనియరేజ్ ట్యాక్స్ పే చేయాలి, ఆ, అక్కడ జేసీబీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు లోడింగ్ చేస్తారు, ఓకే. ఆ, తర్వాత ఎన్వైర్న్మెంటల్ ట్యాక్స్ పే చేయాలి. ఇది ట్యాక్సెస్ అంటే నూట యాభై ఐదు రూపాయలు పర్ మెట్రిక్ టన్. ఒక ట్రాక్టర్ చూస్తే ఏడు వందల ఐదు రూపాయలుతో పాటు ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్, ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ కూడా ఫిక్స్ చేశాము. ఇప్పుడు నేను ఈ నోట్స్లో మీకు షేర్ చేస్తాను. So sand cost plus transportation cost fix చేసి నలభై ఐదు రోజుల నుంచి నడిపిస్తున్నాము. అండ్ ఇప్పటి వరకు చూస్తే, అంటే లాస్ట్ నలభై ఐదు రోజుల నుంచి చూస్తే యాభై ఎనిమిది వేల యాభై ఎనిమిది వేల మెట్రిక్ టన్ ఇప్పటి వరకు అమ్మేసాము. అండ్ తొంభై ఒకటి లక్షల వరకు ఇన్కమ్ కూడా వచ్చింది. ఇది collector account and D D mining joint అకౌంట్లోనే ఉంది. సో ఎప్పుడే గవర్నమెంట్ చెప్తుంది, మనం ట్యాక్సీ రూపంలో కట్టిస్తాము. సో ఆ, ప్రతిరోజు రెండు శాండ్ రీచెస్ నుంచి ఇస్తున్నాము. ఆ, నేను కూడా ఇప్పటి వరకు three four times sand reaches visit చేశాను. ఎస్పీ గారు కూడా టైం టు టైం విజిట్ చేస్తున్నారు. నా డిటీసీ ద్వారా కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాము, ఎలా జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతుంది, అండ్ ఈ కొంచెం కంట్రోల్ చేస్తున్నాము. సో సెకండ్ థింగ్, ట్రాన్స్పోర్టర్స్తో కూడా మీటింగ్ చేశాము. ట్రాన్స్పోర్టర్తో మీటింగ్ చేసిన తర్వాత ఈరోజు కూడా ట్రాన్స్పోర్టర్స్తో కూడా ఒక మీటింగ్ చేసేసి రేట్స్ కూడా ఫిక్స్ చేశాము. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది కిలోమీటర్ రేంజ్లోనే ఒక ట్రాక్టర్ అంటే పన్నెండు వందల రూపాయలు మా- మాత్రమే ఛార్జ్ చేయాలి. పన్నెండు వందలు మాత్రమే ఎందుకు? మూడు వందల డీజిల్ కాస్ట్ ఉంటుంది ఒక్క వైపు, రెండు వైపు అంటే ఆరు వందల, నాలుగు వందల డ్రైవర్ భత్తా, రెండు వందల రూపాయలు భోజనం ఛార్జ్. సో పన్నెండు వందల రూపాయలు ప్లస్ పది నుంచి పదిహేను కిలోమీటర్ ఉంటే పద్నాలుగు వందల, పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ ఉంటే పదహారు వందల, ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ ఉంటే పంతొమ్మిది వందల, అండ్ ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ ఉంటే రెండు వేల, రెండు వేల ప్లస్ శాండ్ కాస్ట్ ఈ మాత్రమే ఛార్జ్ చేయాలి. ఈ బోర్డు కూడా డిస్ప్లే చేశాము. అండ్ కొన్ని కొన్ని కేసెస్లోనే ఈ ఈ సందర్భంగా అంటే విషయం ఆ, సూచన కూడా ఏం తెలియ తెలియపరచడం జరిగింది దట్ వాళ్ళు ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు. సో లాస్ట్ వీక్ ఒక పది నుంచి పదిహేను ట్రాక్టర్స్ అండ్ ట్రాలీస్ మనం ఆపేసాము. ఆపిన తర్వాత మళ్ళీ ఒకరోజు ఆపిన తర్వాత వాళ్ళ నుంచి కమిట్మెంట్ తీసుకున్నాము, ఎక్కువ ప్రైస్లో అమ్మకూడదు. సో ఈ రోజు కూడా గట్టిగా ఒక మీటింగ్ గట్టిగా గట్టిగా చెప్పడం జరిగింది మీటింగ్లో that transporters ఈ రేట్స్ వరకు మీరు ఫిక్స్ అప్ అవ్వాలి. మీకు కూడా ఐడియా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ యాదమరి యాదమరి మండల్ టు ఈ sand reaches is around twenty five kilometer, so two thousand plus, so two thousand seven hundred రూపాయలనే ఒక ఫైవ్ మెట్రిక్ టన్ పబ్లిక్కి అవైలబుల్గానే ఉండాలి. So seventy to eighty percent transporters ద్వారా ఇది చేయడం జరుగుతుంది. కొద్దిగా పది పదిహేను ఇరవై శాతం వరకు ట్రాన్స్పోర్టర్స్ ఉన్నారు. సో మనం వచ్చే కొన్ని రోజుల్లోనే కంట్రోల్ చేస్తాం.
ఇంకా ఇప్పుడు చూస్తే జిల్లాలో సుమారుగా ఒక లక్షల ఇరవై ఒక లక్షల ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్ శాండ్ ఉంది. ప్రతిరోజు రెండు స్టాక్ పాయింట్ నుంచి పదిహేను వందల మెట్రిక్ టన్ శాండ్ డిస్పాచ్ చేయడం జరుగుతుంది ప్రతిరోజు. ఎనిమిది వందల ఒక స్టాక్ పాయింట్, ఏడు వందల ఒక స్టాక్ పాయింట్. సో కనీసం ఒక డెబ్బై నుంచి ఎనభై రోజుల వరకు మన దగ్గర శాండ్ ఉంది. ఈ మధ్యకాలంలో మనం శాండ్ రీచెస్ కూడా ఆపరేషన్ స్టార్ట్ చేస్తాము. శాండ్ ఒక్కసారి అక్యుములేట్ అయిపోయిన తర్వాత అవసరం ఉంటే బయట జిల్లా నుంచి కూడా శాండ్ ట్రాన్స్పోర్ట్ చేస్తాము. మన ఒకటి ఒకటి ఆబ్జెక్టివ్ అంటే శాండ్ తక్కువ కాస్ట్లోనే, మేనేజబుల్ కాస్ట్లోనే పబ్లిక్కి ఏర్పాటు చేయాలి. సో ఈ పాలసీతో పనిచేస్తున్నాము. సో ఈరోజు ఎందుకు పిలిచాము, ఈ శాండ్ బుకింగ్ కూడా ఒక చోట జరుగుతుంది, శాండ్ లోడింగ్ కూడా ఒక చోట జరుగుతుంది. ఇప్పుడు sand booking and sand loading సెపరేట్గా చేస్తున్నాము. పక్కన సచివాలయంలోనే శాండ్ బుకింగ్ చేయడం జరుగుతుంది. సింపుల్, ఒక ఐదు వందల మీటర్ ఒక కిలోమీటర్ డిస్టెన్స్. అండ్ then వాళ్ళు అక్కడ ఆన్లైన్లో ఎంట్రీ చేసేసి, ఒక ఆన్లైన్, ఇప్పుడు ఆన్లైన్ కాదు, ఇరవై ఒకటి సెప్టెంబర్ నుంచి ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఎంట్రీ చేసేసి స్లిప్ తీసుకుని డబ్బు పే చేసిన తర్వాత శాండ్ రీచ్కి వెళ్తారు. శాండ్ రీచ్లోనే ఆ స్లిప్ చూపించుకొని you know sand loading జరుగుతుంది అండ్ శాండ్ డిస్పాచ్ కూడా చేయడం జరుగుతుంది. సో ఈ సచివాలయం పేరు ఈజ్ పెద్ద కాలువ. పెద్ద కాలువ సచివాలయంలో మనం బుకింగ్ స్టార్ట్ చేస్తాము. ఇంకొకటి ఇరవై ఒకటి నుంచి ఆన్లైన్ సిస్టమ్ స్టార్ట్ అవుతుంది, ఇరవై ఒకటి సెప్టెంబర్ నుంచి. ఈ ఆన్లైన్ సిస్టమ్ అంటే public you know sand booking online process ద్వారా అక్కడే డబ్బు పే చేసుకుని ట్రాన్స్పోర్టేషన్ బుక్ చేసుకుని you know sand delivery చేయడం జరుగుతుంది. ఇంకా క్లారిటీ వస్తుంది. మీరు క్లారిటీ ఆ క్లారిటీ వచ్చిన తర్వాత అందరికీ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాము. కొన్ని సందర్భంగా ఉన్నాయి వేర్ ఇలీగల్ శాండ్ మైనింగ్ కొన్ని రీచెస్లో జరుగుతుంది, ఆ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఒకటి ట్రాక్టర్, రెండు ట్రాక్టర్, మూడు ట్రాక్టర్ నాకు కూడా ఫోన్ వస్తున్నాయి. సో నేను కూడా basically S C B as well as police రెవెన్యూకి information ఇస్తున్నాము. ఇప్పటి వరకు చూస్తే డెబ్బై నాలుగు ట్రాక్టర్స్ మనం సీజ్ చేశాము. డెబ్బై నాలుగు ట్రాక్టర్స్ సీజ్ చేసేసి సుమారుగా ప్రతి ఒక్క ట్రాక్టర్కి ఐదు వేల నుంచి ఆరు వేల ఫైన్ ఉంటుంది. సో ఫైన్ వేసేస్తున్నాము. కానీ ఇంకా కంట్రోల్ చేయాల్సింది మూడు మండలం, పుత్తలపట్టు పుత్తలపట్టు జీడి నెల్లూరు, నగరి అండ్ పలమనేరు. సో ఈ నాలుగు మండలంలో అటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది. So we will be very strict. ఎవరైనా బేసిక్లీ అటువంటి ఇలీగల్ మైనింగ్ చేస్తే మనం గట్టిగానే ఉంటాం. సో ఈ సిస్టమ్స్ ఈ సిస్టమ్ కరెక్ట్గా నడుస్తున్నాయి. ఈ సిస్టమ్ కరెక్ట్గా అంటే లంచం లేకుండా, తర్వాత పాలసీ అనుకూలంగా ఈ సిస్టమ్ నడుస్తున్నాయి. ఒక నాలుగు ఐదు ఫీడ్బ్యాక్ సిస్టమ్స్ మనం ఏర్పాటు చేశాము. ఒకటి ఫీడ్బ్యాక్ సిస్టమ్ అంటే డిటీసీ ఫీడ్బ్యాక్ సిస్టమ్, వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. ఒకటి ఇన్ఫర్మేషన్ సిస్టమ్ కన్జ్యూమర్స్తో మాట్లాడుతున్నాము. మూడోది పోలీస్ నుంచి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాము. నాలుగోది మీడియా మిత్రుల నుంచి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాము. ఆ ఇన్ఫర్మేషన్ తీసుకుని time to time time to time rectification. ఎవరైనా ఎవరికి బేసిక్లీ ఇన్ఫర్మేషన్ ఉంటే that depot నుంచి ఎక్కువ ప్రైస్లు అమ్ముతున్నాము, డిపో నుంచి అదనంగా డబ్బు తీసుకుంటున్నాము, డిపో నుంచి రాత్రి శాండ్ డైవర్జన్ చేయడం జరుగుతుంది, మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఎప్పుడైనా ఎవరైనా ఎవరి దగ్గర పక్కా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇవ్వచ్చు, ప్రూఫ్తో సహా. ఓకే, సెకండ్ థింగ్, ప్రతి ఒక్క పది రోజుల్లో సైంటిఫిక్ సర్వే చేస్తున్నాము, ఈటీపీబీఏ సర్వే చేస్తున్నాము. ఈటీపీబీఏ సర్వే అంటే ఏం సర్వే ఏముంటుంది, రోవర్తో సర్వే చేసిన తర్వాత ఇంత శాండ్ ఏం అంటే క్వాంటిటీ శాండ్ అవైలబుల్గానే ఉంది, ఈ సర్వే కూడా చేస్తున్నాము. ఇప్పటి వరకు మూడు సర్వే చేశాము. ఫస్ట్ సర్వే అంటే ఈ ఆపరేషన్స్ స్టార్ట్ అయ్యే ముందు ఒక లక్ష ఎనభై నాలుగు వేల శాండ్ ఉంది సర్వే చేశాము. ఇంకొక సర్వే చేశాము, ఒక లక్ష నలభై వేల శాండ్ ఉంటే సర్వే చేశాము. జస్ట్ ఈ పన్నెండు పన్నెండు ఆగస్టు కూడా సర్వే చేశాము. ఆ సర్వే పరంగా మన దగ్గర ఎంత శాండ్ ఉంది, ఈ శాండ్ ఈ పేపర్తో మనం ఇప్పుడు డిస్పాచ్ చేసాము మ్యాచ్ అవుతుందా లేదా, సో ఆ పేపర్తో పేపర్లో ఏం శాండ్ ఉంది, ఫిజికల్గా ఏం శాండ్ ఉంది, ఈ రెండు నంబర్స్ మ్యాచ్ అవుతున్నాయి. సో ఒక లక్షల ముప్పై ఎనిమిది వేల యాజ్ పర్ ఈటీబీఏ సర్వే, సిమిలర్గా మనం సైంటిఫిక్ సర్వే కూడా ఎంత ఉంది, ఆ సర్వే మ్యాచ్ అవుతుంది. బట్ స్టిల్ ఎవరి దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే దట్ రాత్రి రాత్రి ఎలా డైవర్జన్ చేస్తున్నాము, ప్రూఫ్తో సహా మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. సో సో బేసిక్లీ ఈరోజు మీటింగ్ ఏం చే పిలుస్తున్నాము, ఒకటి ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్టర్స్ ఖచ్చితంగా రేట్ పాటించేయాలి, ఏమేమి రేట్ ఫిక్స్ చేశాము. రెండు స్టాక్ పాయింట్స్ నుంచి మనం ఈ అలా శాండ్ ఇస్తున్నాము, ప్రతిరోజు పదిహేను వందల మెట్రిక్ స్టాండ్స్ టన్ శాండ్ ఇస్తున్నాము. మూడోది కొన్ని కొన్ని ఇలీగల్ శాండ్ మైనింగ్ కేసెస్ కూడా దృష్టికి వస్తున్నాయి, మనం యాక్షన్ తీసుకుంటున్నాము. ఎందుకు? Because ప్రతి వారం మనం సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియాకి కూడా ఒక రిపోర్ట్ పంపిస్తున్నాము that organised mafia లాగా క్రైమ్ ఇసుక సంబంధించి జరగట్లేదు జిల్లాలో. ఓకే, కరెక్ట్గా చర్యలు తీసుకుంటున్నాము, అటువంటి రిపోర్ట్స్ పంపిస్తున్నాము. ఏమేమి వైలేషన్స్ జరుగుతున్నాయి ఆ వైలేషన్స్ రాసుకుని రిపోర్ట్ ఎంత ఫైన్ పెడుతున్నామో ఆ ఫైన్ రాసుకుని బేసిక్లీ హెడ్ ఆఫీస్కి రిపోర్ట్ పంపిస్తున్నాము. వాళ్ళ ద్వారా సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాకి కూడా రిపోర్ట్ పంపడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు ఒక కంట్రోల్ రూమ్ నంబర్ కూడా మీతో షేర్ చేస్తాం. సో డిడిఆర్ ఒక one number we will share by tomorrow and press release ఇవ్వాలి. అండ్ సో గవర్నమెంట్ ఆదేశం వరకు శాండ్ మీద ఫోకస్ పెట్టాలి, శాండ్ అవైలబిలిటీ ఉండాలి, ఇలీగల్ మైనింగ్ కంట్రోల్ చేయాలి, ట్రాన్స్పోర్టర్స్ కరెక్ట్గా రేట్ you know తీసుకోవాలి పబ్లిక్ నుంచి. ఈ నాలుగు ఐదు పాయింట్స్ మీదనే ఈరోజు మనం బ్రీఫింగ్ చేస్తున్నాము. సో నా
ఇప్పటివరకు ఎంత అంటే వెహికల్స్ అవ్వచ్చు.
డెబ్బై నాలుగు వెహికల్స్ వరకు మనం అంటే ఫైన్ చేశాము. ప్రతి ఒక్క వెహికల్లో నాలుగు నుంచి ఐదు మెట్రిక్ టన్ శాండ్ ఉంటుంది. సుమారుగా మూడు లక్షల యాభై వేల వరకు మనం ఫైన్ కూడా చలానా రూపంలో తీసుకున్నాం. ప్రతిరోజు రెండు నుంచి మూడు కేసెస్ వస్తున్నాయి.
అక్కడ పర్యవేక్షణ అంటే ఎట్లా ఉంటుంది సార్? సపోజ్ సీసీ కెమెరాస్ అట్లా మానిటరింగ్.
ఇప్పుడు రెండు స్టాక్ యార్డ్లో సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి, మనం పెట్టాము. ఆ లింక్ కూడా నా నా దగ్గర కూడా లింక్ ఉంది, డిడి మైనింగ్ దగ్గర కూడా లింక్ లింక్ ఉంది. సో మనం మానిటరింగ్ చేస్తున్నాము. అండ్ నేను ఏం చెప్పాను, ఆ సైంటిఫిక్ సర్వే ద్వారా ఎంత శాండ్ వస్తుంది కూడా చేస్తున్నాను. ఇప్పుడు వరకు నాకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు పక్కగా దట్ ఏమైనా డైవర్జన్ చేస్తున్నాము. ఇప్పటి వరకు ఆ ఇన్ఫర్మేషన్ నా దృష్టికి రాలా.
సార్, ఇప్పుడు మనం రెండు స్టాప్ పాయింట్స్ పెట్టాం కదా సార్, అనాథరైజ్డ్ స్టాప్ పాయింట్ ఎట్లన్నా ఇచ్చేస్తారు అంటే ఇప్పుడు ఎన్ఫోర్స్ చేశారు కదా సార్ ఫిఫ్టీ, దీంట్లో ఏమైనా అనాథరైజ్డ్?
ఎస్, అనాథరైజ్డ్ ఒక స్టాక్ పాయింట్ కూడా దొరికింది, ఒక మండలంలో దొరికింది.
అది
ఆ మండలంలో కూడా మన చేతిలోనే పెట్టి ఇప్పుడు హౌసింగ్ ప్రోగ్రామ్కి ఖర్చు చేస్తున్నాం.
సార్, అది కాకుండా ఇంకోటి మనం ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఫీజెస్ ఫిక్స్ చేసాం కదా సార్, ఇందులో ట్రాక్టర్ మాత్రం అనుకుంటాను,
ట్రాక్టర్కి కన్నా అండ్ టిప్పర్కి కూడా ఉంది.
లాంటి వాటికి ఏమన్నా
జీరో టు టెన్ కిలోమీటర్ పదహారు వందల, పది నుంచి పదిహేను కిలోమీటర్ పంతొమ్మిది వందల, పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ రెండు వేల రెండు వందల, ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ రెండు వేల ఐదు వందల, ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ రెండు వేల ఎనిమిది వందలు.
సార్, ఇంకోటి టిప్పర్ నెంబర్లు సేమ్ నెంబర్లో ఉన్నాయి సార్. అది ఇక్కడ కంప్లైంట్ వచ్చింది సార్. నెంబర్ కూడా చేంజ్ చేస్తున్నారు అంటే అదే నెంబర్తో చదువుతున్నారు అనేది ఒకే నెంబర్ రిసీవ్ తీసుకుంటారు, ఆ నెంబర్తో టిప్పర్ చదువుతున్నారు. మూడు నాలుగు టిప్పర్
స్పెసిఫిక్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. సో ఇది
సిస్టమ్ నెంబర్ పెడితే దానికి ఒకసారి కంప్లైంట్ రావు.
అంటే మనం ఇప్పుడు సిస్టమ్ ఇన్ఫార్మ్ చేస్తున్నాము, ఒక వెహికల్ ఒక శాండ్ రీచ్కి రావచ్చు, అదేవిధంగా సేమ్ టైంలో ఆ సేమ్ వెహికల్ వేరే శాండ్ రీచ్ కూడా వెళ్ళచ్చు. సో రెండు అంటే ట్రిప్స్ అలౌ చేసాము. ఎప్పుడైనా ఈ శాండ్ లోడింగ్ చేస్తున్నాము, ఆధార్ కార్డ్ డీటెయిల్ తీసుకున్నాము, డ్రైవర్ నెంబర్ తీసుకున్నాము. సో ఈ ఇన్ఫర్మేషన్ సపోజ్ మీరు చెప్తున్నారు, సపోజ్ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఉంది, ఒక స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఇస్తే
కూతురు పట్ల ఎక్కువ చదువుతున్నారు.
పూతలపట్టు ఠీక్, I will enquire it about it.
Sir, అంటే రీచ్లు కాకుండా కొన్ని గ్రామాలు సార్ విచ్చలవిడిగా తోలుకుంటున్నారు. దాని మీద పోలీస్ పర్యవేక్షణ కానీ తహసీల్దార్ పర్యవేక్షణ ఎక్కడ ఇవ్వడం లేదు సార్ అక్రమంగా.
సో ఇప్పుడు డెబ్బై నాలుగు వెహికల్స్ సీజ్ చేశాము అండ్ మూడు లక్షల యాభై వేల ఫైన్ వేసాము. రాత్రి రాత్రి కూడా వెళ్ళి బేసిక్లీ చూస్తున్నాము. ఇది ఆ ఫోన్ కాల్స్ ద్వారానే చేస్తున్నాము. సో డైరెక్ట్గా నాకు కూడా డైరెక్ట్గా ఫోన్ కాల్స్ వస్తున్నాయి, ఎస్పీ గారికి కూడా ఫోన్ కాల్ వస్తున్నాయి, మైనింగ్ డిపార్ట్మెంట్ కూడా ఫోన్ కాల్ వస్తున్నాయి. ఆ సేమ్ మనం ఎస్సీబీ ద్వారా, రెవెన్యూ ద్వారా కంట్రోల్ చేయమని ట్రై చేస్తున్నాం. బట్ కొన్ని కొన్ని ఇష్యూస్ ఇంకా ఉన్నాయి, అది రిజాల్వ్ చేస్తాం.
కొత్త డిపోస్
కొత్త డిపో ఇప్పుడు శాండ్ క్వాలిటీ పెంచడం జరుగుతుంది. ఎందుకంటే వర్షాకాలం అయిపోయిన తర్వాత శాండ్ కొద్దిగా అక్యుములేట్ అవుతుంది. Then Palamaner side, Punganur side as well as Kuppam side కూడా డిపో ఓపెన్ చేయించి, because అక్కడ కూడా ఇష్యూస్ ఉన్నాయి శాండ్ సంబంధించి.
ఇప్పుడు మూడుట్లోనూ బాగా స్టాక్ ఉందా సార్ ప్రజెంట్?
ఇప్పుడు మూడు డిపోస్ గతంలో ఉండేవి, ఒక డిపోలో స్టాక్ ఖతం అయిపోయింది. రెండు డిపోలోనే ఒక లక్షల ముప్పై వేల మెట్రిక్ టన్ స్టాక్ ఉంది. నలభై ఐదు వేల వరకు మెట్రిక్ టన్ ప్రతి నెల ఖర్చు అవుతుంది. So two and half month నుంచి త్రీ మంత్ వరకు స్టాక్ ఉంది.
ఇప్పుడు గవర్నమెంట్ ప్రోగ్రామ్స్కి గవర్నమెంట్ ప్రోగ్రామ్స్, డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్కి శాండ్ అవసరం.
సార్, ఇతర రాష్ట్రాలకి ఇతర రాష్ట్రాలకు సంబంధించి
ఇప్పుడు ఎక్కడి నుంచి మీకు వస్తుంది ఎక్కువ?
సో గవర్నమెంట్ ప్రోగ్రామ్ సంబంధించి ఫస్ట్ కొంచెం రేషనింగ్ ఈ డిపోస్ నుంచి చేస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ నేషనల్ హైవే వాళ్ళు, housing department as well as ఇప్పుడు రోడ్ల పని ప్రారంభమవుతాయి. సో డిపోస్ నుంచి కొంత రేషనింగ్ చేస్తున్నాము. అదనంగా ఫస్ట్, సెకండ్, థర్డ్ రీచెస్ కూడా ఉంటాయి. ఆ రీచెస్ నుంచి కూడా లోకల్గా, అంటే యాక్చువల్గా లోకల్ పబ్లిక్ తీసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఏమేమి ఇలీగల్ మైనింగ్ జనరల్గా చెప్తున్నారు, యాక్చువల్గా ట్రూ సెన్స్ ఇది ఇలీగల్ మైనింగ్ కాదు. Because చాలా చోట్ల వాళ్ళు లేబర్ ద్వారా చేస్తున్నారు, మషీన్ కాదు. ఎలానే పాలసీ ద్వారా ఫస్ట్, సెకండ్, థర్డ్ లోకల్ రీచెస్కి, లోకల్ సపోజ్ ఒక ఇల్లు కట్టాలి, లోకల్ ఒక పంచాయత్ బిల్డింగ్ కోసం, లోకల్ ఒక రోడ్ కోసం, అలానే వాళ్ళ కార్డ్స్ కోసం ఫ్రీ ఉంది, లోకల్ కార్డ్స్ కోసం కూడా ఫ్రీ ఉంది. ఎక్కడెక్కడైనా జస్ట్ మషీన్ వాడతారు, జేసీబీ వాడతారు, మనం అక్కడ ఆపాలి. ఎందుకంటే పర్యావరణ and as well as environmental norms ద్వారా ఇది అలౌడ్ కాదు. సో లోకల్గా మనం అక్కడ నుంచి అలౌ చేసేస్తున్నాం. ఇప్పుడు వచ్చే నెల నుంచి ఖచ్చితంగా మిగతా కార్యక్రమ్స్ కూడా ప్రారంభమవుతాయి. సో లోకల్ రీచెస్ నుంచి పర్మిషన్ ఇచ్చేస్తాం, concerned V R O, concerned panchayat secretary ద్వారా.
ఇప్పుడు గవర్నమెంట్ ఇది ప్రెస్టేజియస్గా తీసుకుంటుంది. ఇప్పుడు మానిటరింగ్ సెల్ అనేది ఒకటి ఏర్పాటు చేస్తుంది. ఎవరైనా employees
monitoring cell, so first నేను డైరెక్ట్గా మానిటరింగ్ చేస్తున్నాను. సెకండ్ ఎస్పీ ఆఫీస్లో కూడా ఒక కంట్రోల్ రూమ్ పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఒక టీమ్ అంటే revenue as well as police team coordination ద్వారా సో అది కూడా పెట్టడం జరుగుతుంది. సో ఎప్పుడైనా కంప్లైంట్ వస్తే మనం అడ్రస్ చేస్తాం.
Seize చేసినప్పుడు మాకు సీజ్
sir, command control phone పనిచేయడం లేదు సార్.
ఏం ఫోన్ నెంబర్ పనిచేయట్లేదు?
చేసినప్పుడు మీడియాకి
ఎందుకు పనిచేయదండి?
చేశాను సార్.
నేను మీకు రిలీజ్ నేను మీకు రిలీజ్ చేస్తాను.
రోజు ప్రతి నిమిషం ఏమేమి వస్తుందో కూడా నాకు వస్తుంది.
Because ఇప్పుడు నేను మీకు ఏమేమి నంబర్ ఇచ్చాను, ఎందుకంటే నాకు ఆ ఫీడ్బ్యాక్ వస్తుంది, నేను మీకు షేర్ చేస్తాను.
సార్
ఈ మీడియా అంటే రిపోర్ట్ చేస్తూ ఉంటారు దట్ ఎలా కర్ణాటకకి వెళ్తుంది, ఆర్ సే ఎలా తమిళనాడుకి వెళ్తుంది, టిప్పర్స్ వెళ్తున్నాయి, బట్ స్పెసిఫిక్ డీటెయిల్స్ కావాలి.
లేదు సార్, ఇప్పుడు మనం ఇప్పుడు ఎన్ఫోర్స్ చేసాం కదా సార్, దాంట్లో మీరు ఏమైనా
అంటే సపోజ్ నేను
ఒక రోజు
గుర్తించారు
అదే అదే లోకల్ అదే బేసిక్లీ లోకల్ జేసీబీ ద్వారా
ఒక రోజు చేశాను.
చేయండి.
తవ్వుతున్నారు, నదిలోనే రివర్లోనే లోకల్ జేసీబీ ద్వారా తవ్వుతున్నారు.
పిలిచారు సార్, నన్ను పిలిచారు సార్.
అటువంటి వయలేషన్స్ మనం పట్టుకుంటున్నాం.
ఒక రోజు చేశాను కంప్లైంట్ కోసం.
మిగతా రాష్ట్ర కాదు.
సార్?
మీరు ఎవరైనా చూసారా పెద్ద పెద్ద టిప్పర్స్ వేరే రాష్ట్రంస్కి వెళ్తున్నాయి?
నమస్తేనమ్మా, రోజుకి ఎన్ని కాల్స్ వస్తున్నాయి మనకి?
లేదు సార్, మీరు చేసిన ఎన్ఫోర్స్ ఏమన్నా ఉందా?
మీరు చూసారా? మీరు ఎవరైనా చూసారా ఏమేమి పెద్ద పెద్ద టీపర్స్ లైక్ నగరి నుంచి బయటికి వెళ్తున్నాయి, ఆర్ సే గుడిపాల నుంచి బయటకు వెళ్తున్నాయి?
ఈరోజు థర్టీ సిక్స్
ఒక యోగాలు ఉన్నాయి కానీ నేను
మీ దగ్గర ఏమైనా స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఉందా దట్ రాత్రి ఎలా స్టాక్ పాయింట్ నుంచి డైవర్షన్ జరుగుతుంది? సో మీరు ఆ స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఠీక్.
సార్, స్టాక్ పాయింట్ దూరంగా ఉండే విలేజెస్ వాళ్ళ చెరువులో కుంటల పడ ఇసుక తీసుకుంటే వాళ్ళపైన పోలీసులు అనవసరం కేసు పెడతారని చెప్పి అభియోగం ఉంది సార్. అంటే వాళ్ళ ఇంటి కోసం వాడుకుంటారు పాపము, వాళ్ళ మీద కేసు పెడతారంట, మిగతా అన్నీ వదిలేస్తారని యాంగిల్లో ఒకటి ఉంది ఆరోపణ.
సో ఎలిగేషన్ ఈజీ కదండి.
నో, అదే అదే చెప్తున్నాను. సపోజ్ మీరు ఆ పాయింట్ చెప్పారు.
ఎలిగేషన్ పెట్టడం ఈజీ. టోటల్గా ఫోర్టీన్ కేసెస్ పెట్టడం జరిగింది ఈ శాండ్ పాలసీలో. మేజర్గా తీసుకున్నవి ఏడు లారీలు ఉన్నాయి. ఇంటి కోసం లారీల్లో తీసుకుని వెళ్తారా?
లారీలు ట్రాక్టర్లు ట్రాక్టర్లో మ్యాన్ పవర్తో వాడితే
రెండు జేసీబీలు కూడా పట్టుకోవడం జరిగింది. మేము ఫోర్టీన్ కేసెస్ రిజిస్టర్ చేశాము. ఇందులో seven lorries and two J C Bs పట్టుకోవడం జరిగింది. ఎలిగేషన్ ఈజీ, నేను అదే అంటున్నాను. మీరు ఏ ఏరియాలో స్పెసిఫిక్గా వాళ్ళ ఇంటి కోసమని మీరు ప్రూవ్ చేయండి, then we will verify it.
కూలోళ్ళు plus ఆ ఓనర్ ఇంటి ఆ పోలీస్ స్టేషన్ చెప్పినా కూడా లేదని కేసు బుక్ చేశారు సార్.
అదే నేను అంటున్నాను, నేను నేను స్పెసిఫిక్గా చెప్తున్నాను.
మ్యాన్ పవర్తో
లాస్ట్ పద్నాలుగు కేసుల్లో ఏడు లారీలే ఉన్నాయి, రెండు జేసీబీలు ఉన్నాయి. మీరు ఎక్కడ అనేది నాకు స్పెసిఫిక్గా చెప్తే మేము ఖచ్చితంగా అది ఏంటి అనేది మేము వెరిఫై చేస్తామండి. ఏ టైంలో చేస్తున్నారు అనేది కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు చేసుకునే వాళ్ళు నైట్ టైం అర్ధరాత్రి చేయాల్సిన అవసరం లేదు. ఈ పట్టుకున్న కేసుల్లో ఎక్కువ నైట్ టైం పట్టుకోవడం జరిగింది. ఏమి నైట్ టైం ఎందుకు తీసుకుని వెళ్తున్నారు ఇంటికి కావాలంటే? నేను విత్ ఫ్యాక్ట్సే చెప్తున్నాను. ఫోర్టీన్ కేసెస్లో చూడండి, ఫస్ట్ అండ్ సెకండ్ టైం అఫెండర్స్కి ఫైన్స్ వేస్తున్నాము. సార్ చెప్పిన ఈ సెవెంటీ ఫోర్ కేసెస్ కూడా ఆ కోవకు వస్తాయి. రిపీటెడ్ అఫెండర్స్ అంటే ఇప్పుడు ఇంటికి ఒక ట్రాక్టర్ అవసరం అవుతుంది, సో దాన్ని తీసుకున్నారంటే పర్వాలేదు. కానీ వాళ్ళు ఆల్రెడీ లిస్ట్లో టూ త్రీ టైమ్స్ అది జరిగి ఉంటాయి. సో థర్డ్ అఫెండర్కి మాత్రమే మేము కేసెస్ ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేస్తున్నాం. దీనిలోనూ ఫోర్టీన్ కేసెస్లో సెవెన్ కేసెస్లో లారీస్ ఉన్నాయి, టూ జేసీబీస్ ఉన్నాయి. సో ఒక ఇంటికి జేసీబీతో లారీల్లో పెట్టుకోవాల్సిన అవసరం నాకు తెలిసినంత వరకు లేదు.
సార్, ఇంటికి జేసీబీ ఎవరు పెట్టుకోరు. ఇంటికి మామూలు విలేజ్లో అయితే మామూలుగా పల్లె మనుషులు
సో మీరు అదే మీరు
నో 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 యాక్చువల్గా జేసీబీ పెడుతున్నారు.
సార్, ఇంటికి చిన్న చిన్న పల్లెల్లో జేసీబీ పెట్టే స్థాయి ఉండాలి సార్.
జేసీబీ పెట్టుకుంటున్నారు.
చిన్న చిన్న ఇళ్ళు.
సో మేము పట్టుకున్న కేసెస్ గురించి మేము చెప్తున్నాము. సో మీరు అలా కాదు ఇంటికి పెడుతున్నారు, బట్ ఇతని కేసు ఏది అని మీరు చెప్పండి నాకు, అది ఏ కేసు మేము చెప్తాం.
మామూలుగా ప్రతి గ్రామంలోనే వాళ్ళు సపోజ్ ఇసుక కావాలి, వాళ్ళు మామూలుగా తవ్వుతున్నారు. మనం ఏం వాళ్ళకి డిస్టర్బెన్స్ ఏం చేయట్లా. కానీ స్పెసిఫిక్ కేసెస్ ఏమేమి వస్తున్నాయి, రాత్రి అంటే ఎయిట్ థర్టీ స్టార్ట్ చేస్తారు, నైన్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తారు, రెండు జేసీబీ నదులు తీసుకెళ్తారు, మళ్ళీ లోడింగ్ చేస్తారు, నాలుగు ఐదు ట్రాక్టర్స్ ఎక్కువ ప్రైస్లోనే అమ్ముతారు.
నైన్ ఓ క్లాక్.
అటువంటి కేసెస్లోనే మనం కొంచెం క్రియేట్ చేస్తున్నాము. Because మనం ప్రతి కేసు ఆపితే రేపు ఇసుక కూడా అవైలబుల్గా ఉండదు. లోకల్ రీచెస్ నుంచి లోకల్ పని కోసం ఎప్పుడైనా ప్రజ ఎవరైనా లోకల్ నీడ్ కోసం వాడచ్చు, no problem in it.
Revenue సదస్సుల పైన.
Like time government చెప్తుంది, and then once they clear the schedule will let you know.
Twenty third
యా, అదే ఇంకా ఎందుకంటే ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ జరుగుతున్నాయి. చాలామంది రెవెన్యూ సిబ్బంది, సెక్రటేరియట్ సిబ్బంది, విఆర్ఓస్ వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ జరుగుతాయి. ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది.
సార్ ఇంతకు ముందు ఇంతకు ముందు
రేపటి నుంచి
గ్రామ సభ.
అదే
రేపటిలో గ్రామ సభ ఉన్నాయి. యా,
సార్, గ్రానైట్ గ్రానైట్ సంబంధించి ఈ నెల అంటే జూలై పద్నాలుగు జూలై నాలుగు నుంచి గ్రానైట్ పర్మిషన్స్ ఇవ్వలేదు అనేది ఒక ఇది ఉంది సార్.
ఇది ఇది ఉంది కాదు, మీరు స్పెసిఫిక్ చెప్పు.
మా ఇంతవరకు ఎన్ని పర్మిషన్స్ ఇచ్చినారు అనేది కొంత
సో మీరు ఆ కరెక్ట్ క్వశ్చన్ అడగాలి. సి
జూలై నాలుగు నుంచి
కొత్త పాలసీ సార్, కొత్త పాలసీ
సి
పర్మిట్స్ లేవు, అయినా గ్రానైట్ పోతుంది అనేది మాకు తెలుసు
నో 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 మీరు పాయింట్ చెప్పాలి. ఇప్పుడు మీ మీ ప్రజా మీ బేసిక్లీ కొంతమంది రిపోర్టర్స్ ఒక న్యూస్ పబ్లిష్ చేశారు.
సార్.
గ్రౌండ్ లెవెల్ ఎంక్వైరీ చేసేస్తే ఆ పాత్ ఫోటో ఉన్నాయి
సార్ photos sir.
ఉన్నాయి అటు ఒకటి రెండు న్యూస్ పేపర్ పబ్లిష్ చేశారు.
Okay
గ్రౌండ్ లెవెల్లో వెళ్తే మైనింగ్ డిపార్ట్మెంట్ పంపించాము, మైనింగ్ డిపార్ట్మెంట్ కాకుండా ఆర్డీఓ పంపించాము. సరే, ఇది పాత ఫొటోస్ ఉన్నాయి. సో మైనింగ్ సంబంధించి బేసిక్లీ ఆరు వందల అరవై ఆరు మైనింగ్ లీజెస్ ఉంటే నూట ఇరవై మైనింగ్ లీజెస్లోనే వయలేషన్స్ ఐడెంటిఫై చేశాం. నూట ఇరవై ఆ వయలేషన్స్ ఐడెంటిఫై చేసిన తర్వాత ఎక్కడెక్కడైనా ఇలీగల్ మైనింగ్ జరిగింది అది ఆపేసాము, నెంబర్ వన్. ఇప్పుడు కొత్త మైనింగ్ లీజెస్ కూడా వస్తున్నాయి. మనం ఏం చేస్తున్నాము, అక్కడ ఎన్వైరన్మెంటల్ క్లియరెన్స్ కావాలి. అక్కడ as per N G T, as per pollution control board norms ఒక పబ్లిక్ హియరింగ్ జరగాలి. సెప్టెంబర్ నెలలో కనీసం ఏడు హీరింగ్స్ మనం ఇప్పటి వరకు షెడ్యూల్డ్ వేశాం. ఐదు రెండు పన్నెండు మూడు ఇరవై నాలుగు ఒక మూడు హీరింగ్స్ అప్లై చేస్తారు. కరెక్ట్ పద్ధతి ద్వారా అప్లై చేసేస్తారు. అసలు ఎక్కడ ఆపడం లేదు. ఓకే, ఎక్కడ ఆపడం లేదు. ఈవెన్ మైనింగ్ సంబంధించి కూడా సపోజ్ ఇప్పుడు మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవచ్చు.
sir July నాలుగు నుంచి మైనింగ్ వీళ్ళు ట్రాన్స్పోర్ట్ పర్మిషన్ ఇస్తున్నారు మైనింగ్ department
mining అంటే క్వైరీ మైనింగ్ అడుగుతున్నారా or local granite?
sir. Granite granite granite
Granite mining
S S C contract hold అయింది.
yeah yeah
అది వాళ్ళు ట్వంటీ ఎయిత్ని స్టార్ట్ చేస్తామని
ఎలక్షన్ జరిగిన మరుసటి రోజు ఆ
మినిస్టర్ చెప్పారు.
this
consulting office లో ఫైల్స్ కూడా దగ్ధమైన పేపర్లో కూడా న్యూస్ వచ్చింది
this we will start as early as possible as D D mining has told me.
Sir.
త్వరగా యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది.
సార్ జూలై అంటే మాకున్న సమాచారం ఏంటంటే జూలై నాలుగు నుంచి ఎలాంటి అనుమతులు ఇవ్వలేదు, అయినా అక్రమ గ్రానైట్ తరలిస్తుంది అనేది పాయింట్ సార్.
మీ మీరు ఎవరు చెప్తే మీరు అలా నమ్మకూడదు, ప్రూఫ్ చూసుకోవాలి ముందు.
సార్.
ఠీక్.
సార్, ప్రజా సమస్యలను పరిష్కరించడంలో మీరు బాగానే పనిచేస్తున్నారు సార్ ప్రజావేదికలో. కాకపోతే ఇంతకు ముందులాగా ఈ dial your collector, dial your S P అంటే నేరుగా వచ్చి కంప్లైంట్ చేయడానికి భయపడుతున్నాను సార్. డయల్ your collector అయితే మీకు సమాచారం వస్తుంది, మీరు దాన్ని దాచి ఉంచి దాన్ని ఎంక్వైరీ చేసే అవకాశాలు కూడా బాగుంటాయి సార్. దాని మీద మీరు దృష్టి పెడితే బాగా మేలు సార్.
మనం బేసిక్లీ ఇప్పుడు ఏం చేస్తున్నాము, ఏం టైం సిస్టమ్ ఏం పెట్టాల.
యాక్చువల్గా మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఏం టైం సిస్టమ్ పెట్టరు, ఎవరైనా రావచ్చు.
చేస్తాం సార్, బాగా చేస్తాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా రావచ్చు, అది టైం సిస్టమ్ ఏం పెట్టట్లే యాక్చువల్లీ. సో ఎవరైనా కలవచ్చు.
డైల్ కలెక్టర్ అనేది బాగా సక్సెస్ అయింది sir.
Okay okay will will find it out.
Dial S P sir చాలా వరకు పెద్ద పెద్ద సమస్యలు మీ దృష్టికి వస్తాయి. ఇది అర్జీ రూపంలో అయితే భయపడతారు సార్ ఇవ్వడానికి.
No problem, భయం లేకుండా ఖచ్చితంగా వాళ్ళు రావచ్చు, కలవచ్చు.
రేపు గ్రామ సభ జరుగుతుంది అజెండా. సుమారుగా రెండు వందల కంప్లైంట్స్ రోజుకు వస్తున్నాయండి. డైల్ your SP అంటే ఆల్రెడీ ఒక ఫోన్ నెంబర్ ఉంది, రెండో ఫోన్ నెంబర్ దాని అవసరం లేదు. And command control number already అందరికీ షేర్ చేశాము. రీసెంట్గా మేము లాస్ట్ వన్ మంత్లో రెస్పాన్స్ టైం ఎలా ఉందనేది కూడా మేము చెప్పడం జరిగింది. సో విలేజెస్లో డిస్టెన్స్ ఎక్కువ ఉన్నదాన్ని బట్టి అక్కడికి రీచ్ అయ్యే టైం మారుతుంది. సో యావరేజ్గా టౌన్లో సెవెన్ టు టెన్ మినిట్స్ మధ్యలో రీచ్ అవుతున్నాం. ఇప్పుడు ఎక్కువ వచ్చే కంప్లైంట్స్ న్యూసెన్స్ కానీ, husband and wife, family related, లేకపోతే ల్యాండ్ డిస్ప్యూట్స్, లేదా ప్రాపర్టీ డిస్ప్యూట్స్, లేకపోతే మనీ ఇచ్చే మనీ రిలేటెడ్, ఈ కంప్లైంట్స్ ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. సో నిన్న ఈరోజు కూడా ఇప్పటికీ, సో ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా మా కమాండ్ కంట్రోల్ నెంబరు, ఈ నెంబర్ అందరి దగ్గర ఉందని అనుకుంటున్నాను. దీనికి రోజు కంప్లైంట్స్ వస్తున్నాయి. ఒకవేళ డయల్ వన్ వన్ టూ నుంచి అయినా రీడైరెక్ట్ అవుతాయి, లేదంటే మా కమాండ్ కంట్రోల్కి nine double four zero nine double zero double zero five ఈ నెంబర్కి ఎవరైనా ఎటువంటి సమయంలోనైనా చేయొచ్చు. అండ్ ప్రతి కంప్లైంట్కి సంబంధించింది కంప్లైంట్ ఎవరిచ్చారు, వాళ్ళ ఫోన్ నెంబర్ ఏంటి, ఏ టైప్ ఆఫ్ కంప్లైంట్ ఇచ్చారు, అలానే దాన్ని రిడ్రెస్ చేసిన కానిస్టేబుల్ కానీ, హెడ్ కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ కానీ ఎవరు, దీని మీద ఎఫ్ఐఆర్స్ అయినాయా లేదా, అండ్ రెస్పాన్స్ టైం ఎంత అనేది కూడా రోజు చెక్ చేయడం జరుగుతుంది మా డైలీ సిచ్యువేషన్ రిపోర్ట్లో. సో యావరేజ్గా సుమారుగా ఒక ఎయిటీ కంప్లైంట్స్ వస్తున్నాయి. ఈ రోజు ఇప్పటి వరకే సుమారుగా థర్టీ సెవెన్ కంప్లైంట్స్ వచ్చినాయి. సో ఇదైతే రోజు రన్ అవుతుంది. అండ్ డైరెక్ట్గా మా నెంబరు అందరికీ తెలిసిందే, so nine double four zero. So మా నెంబర్ కూడా అందరి దగ్గర ఉంది. సో ఎస్పీ చిత్తూరు నెంబర్కి రోజు అన్ని రకాలు, ఈవెన్ మదనపల్లి నుంచి కూడా ఇప్పటికీ మాకు కాల్స్ వస్తున్నాయి, తిరుపతి ఓల్డ్ జిల్లా నుంచి కూడా కాల్స్ వస్తున్నాయి. So nine double four zero seven nine six seven double zero ఈ నెంబర్కి కూడా కంప్లైంట్స్, వాట్సాప్లో కంప్లైంట్స్ ఏవి ఇచ్చినా సరే ఇమీడియట్గా మేము ఎంక్వైరీస్ చేసి దాని గురించి రిడ్రెస్ తీసుకుంటున్నాము. అలానే సో ఎవ్రీ మండే మన దగ్గర ఉన్న దానికి కూడా సుమారుగా యావరేజ్గా ఫార్టీ నుంచి ఫిఫ్టీ మధ్యలో కూడా కంప్లైంట్స్ వస్తున్నాయి. వాటిని కూడా వీలైనంత తొందరగా మేము రిడ్రెస్ చేస్తున్నాం. సో ఈ నెంబర్స్ ఏదైనా సరే మీరు డయల్ వన్ వన్ టూ కానీ, లేకపోతే కమాండ్ కంట్రోల్ ఆఫ్ చిత్తూరు కానీ, లేకపోతే నా పర్సనల్ నెంబర్ అంటే నా అఫీషియల్ నెంబర్ కానీ, దీనిలో దేనికైనా సరే కంప్లైంట్స్ రావచ్చు.